ముఖ్యమంత్రి సహాయ నిధి వెళ్ళి దాదాపు పదమూడు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయలు మరి ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి అందజేయడం జరిగింది. గత ప్రభుత్వం వాళ్ళు మాటలు చెప్పింది కానీ ఇన్ని ముఖ్యమంత్రి సహాయ నిధులు ఎప్పుడు ఇవ్వలే. మరి మిత్రులు మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు వారి సహకారంతో మరి ఇప్పటి వరకు కోరుట్ల నియోజకవర్గంలో దాదాపు మూడు కోట్ల పైన ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్లకు తన వంతు సహాయం ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఎంతంటే దాదాపు చాలా పెద్ద అనారోగ్యంతో ఉంటే కూడా దాంట్లో వీలైనంత వరకు ఎక్కువ డబ్బు ఇప్పించే ప్రయత్నం విప్ గారు చేస్తూ ఉన్నారు. వారికి నేను వినిపించుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మేము మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, మనము ఎవరెవరైతే అనారోగ్యంతో గురైన వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఏకైక లక్ష్యం అందరూ కూడా తెలంగాణలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఎక్కువ నిధులు ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విప్ గారిని కూడా నేను కోరుట్లకు ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీద ఈరోజు పదమూడు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయలు లబ్ధిదారులందరికీ కూడా అందజేయడం జరిగింది.